నమస్కారం అండి. NHTS app ప్రస్తుతం ఉన్న వర్షన్ 2.9.7. ఇక్కడ గమనించినట్లయితే NHTS app open చేయగానే NHTS mobile version 2.9.7 అని ఇక్కడ కింద చూపిస్తుంది. అదొకటి గమనించండి. ఒకవేళ మీ మొబైల్లో పాత వర్షన్ ఉన్నట్లయితే ప్లే స్టోర్ నుంచి అప్డేట్ చేసుకోవాలి. ఈ కొత్త వర్షన్లో కొత్తగా ఏం అప్డేట్ చేశారు అని గమనించినట్లయితే మనము ఫ్యామిలీ సర్వే చేస్తున్నాం కదండి. NHTS app open చేసిన తర్వాత చివర్లో రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ అని ఉంది కదండి, ఆ మాడ్యూల్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మళ్ళీ చివర్లో ఫ్యామిలీ సర్వే అనే మాడ్యూల్ ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే కుటుంబ హెడ్గా ఎవరినైతే నమోదు చేస్తామో వాళ్ళ పేర్లు ఫస్ట్ మనకి ఇక్కడ కనిపిస్తాయి కదండి. అయితే ఇంతకుముందు మనకి ఈ డిలీట్ సింబల్ అనేది లేదండి, కుటుంబ హెడ్కి డిలీట్ సింబల్ అనేది లేదు. ఇప్పుడు ఈ వర్షన్లో కొత్తగా చేర్చారనమాట. ఎగ్జాంపుల్గా ఒకటి చూసినట్లయితే ఈ పేరు పక్కన డిలీట్ సింబల్ ఉంది కదండి, ఈ డిలీట్ సింబల్ మీరు టచ్ చేసి చూద్దాము. టచ్ చేసి ఇక్కడ మనకి ఏమని చూపిస్తుంది, మీరు ఈ కుటుంబాన్ని తొలగించాలనుకుంటున్నారా, అవునా కాదా అని చూపిస్తుందండి. మనం ఇక్కడ అవును అని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, టోటల్గా ఈ కుటుంబం మొత్తం పూర్తిగా డిలీట్ అవుతుందండి. కుటుంబ హెడ్ మరియు కుటుంబ సభ్యులందరూ డిలీట్ అవుతారు. ఒకవేళ మీరు ఆ విధంగా చేయాలనుకుంటే మనం ఇది సెలెక్ట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే కాదు అని ఉంది కదా, ఈ మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోదాము. కాదని టచ్ చేస్తే మళ్ళీ బ్యాక్కి వెళ్తుంది. కుటుంబ హెడ్ను కాకుండా కుటుంబంలో ఒక సభ్యుని డిలీట్ చేయాలనుకున్నప్పుడు ఆ పేరు మీద టచ్ చేయాలి. పేరు మీద టచ్ చేస్తే కుటుంబ సభ్యుల పేరు వచ్చింది కదండి. దీంట్లో ఏదైనా పొరపాటుగా మీరు ఇంతకుముందు నమోదు చేస్తున్నట్లయితే ఈ పేరు పక్కన డిలీట్ సింబల్ ఉంది కదా, ఆ డిలీట్ మీద టచ్ చేస్తే డిలీట్ అవుతుంది. ఒకవేళ కుటుంబ హెడ్లో చిన్న మిస్టేక్ ఏదైనా పేరులో కానీ క్యాస్ట్లో కానీ డిజేబిలిటీ కానీ ఏదైనా చిన్న మిస్టేక్ ఉన్నది, ఇంతకుముందు చిన్న మిస్టేక్ ఎంట్రీ చేశారు, కేవలం దాన్ని ఒక్కదాన్నే మనం సరి చేయాలనుకున్నప్పుడు ఈ పక్కకి మనకి పెన్సిల్ గుర్తుంది చూసారండి, ఆ పెన్సిల్ గుర్తు మీద టచ్ చేయాలి. టచ్ చేసి మనం Edit చేసుకోవచ్చు. ఇక్కడ ఏమని రాస్తుంది, మీరు కుటుంబ పెద్ద వివరాలను మార్పు చేయాలనుకుంటున్నారా, అవును, అవును అయితే అవును, అవును దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఇక్కడ Edit option వచ్చిందండి. ఇక్కడ గమనించినట్లయితే first serial number of the family, మనము ఫ్యామిలీ సీరియల్ నెంబర్ని మనం మార్చలేమండి, అది హైడ్ అయి ఉంటుంది. పేరులో Edit చేసుకోవచ్చు. అలాగే ఆధార్ నెంబర్ కూడా మనం మార్చలేమండి, హైడ్ అయి ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు. తర్వాత సెలెక్ట్ జెండర్, మేల్ ఫీమేల్ ఏదన్నా మనం పొరపాటున ఇంతకుముందు ఎంట్రీ చేస్తుంటే దాన్ని సరి చేసుకోవచ్చు. క్యాస్ట్లో కూడా ఏమైనా ఇంతకుముందు తప్పుగా చూపించినట్లయితే ఇప్పుడు మనం దాని మీద టచ్ చేసి సరి చేసుకోవచ్చు. తర్వాత సెలెక్ట్ రిలీజియన్, హిందూ ముస్లిమా క్రిస్టియన్ అనేది కూడా మనం ఇంతకుముందు ఏమైనా పొరపాటుగా ఎంట్రీ చేస్తుంటే ఇప్పుడు సరి చేసుకోవచ్చు. మైనారిటీ స్టేటస్, మైనారిటీ కాదా అనేది ఇంతకుముందు ఏమైనా పొరపాటు చేస్తుంటే ఇప్పుడు సరి చేసుకోవచ్చు.
అలాగే date of age, date of బర్త్లో కానీ ఇంతకుముందు ఏమైనా మిస్టేక్ వేస్తుంటే ఇప్పుడు మనం సరి చేసుకోవచ్చు. తర్వాత డిజేబిలిటీ కాదా అనేది ఇంతకుముందు ఏమైనా పొరపాటున ఎంట్రీ చేస్తుంటే ఇప్పుడు మనం సరి చేసుకోవచ్చు. లాస్ట్లో సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ టచ్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. ఈ విధంగా ఇంతకుముందు నమోదు చేసిన కుటుంబ హెడ్ వివరాలలో ఏదైనా చిన్న మిస్టేక్ చేస్తుంటే దాన్ని మనం సరి చేసుకోవటానికి ఇప్పుడు మనకి Edit Option అనేది ఇచ్చారు. ఓకే. లేదు కుటుంబ హెడ్ని పూర్తిగా Delete చేయాలనుకున్నప్పుడు ఈ కుటుంబ హెడ్ పేరు ఉంది కదండి, పేరు పక్కన Delete symbol ఉంది. కాకపోతే ఈ Delete symbol మీద టచ్ చేస్తే టోటల్గా కుటుంబంలోని సభ్యులందరూ కూడా Delete అవుతారు. కావాలంటే మళ్ళీ నమోదు చేసుకోవచ్చు. ఈ కొత్త వర్షన్ అప్డేట్ చేసుకున్న తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ చేస్తే పేరు ఎక్కట్లేదండి, బ్యాక్కి వెళ్ళిపోతుందని కొందరు చెప్పారండి. దానికి ఏం చేయాలంటే న్యూ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ కేవలం క్యాలెండర్లో మాత్రమే సెలెక్ట్ చేయాలని చెప్పారండి. అట్లయితేనే మనకి న్యూ రిజిస్ట్రేషన్ పూర్తవుతుందని చెప్పారు. అదొకటి గమనించండి. ఇంకా ఈ NHTS యాప్లో ఏమన్నా మీకు సమస్యలుగా అనిపిస్తే కింద కామెంట్లో రాయండి. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.